గది గంట ఏడలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు సమావేశంలో ఉప్పు నిర్వాసితులకు ప్రతి ఆరు నెంబర్కు ఎకరం భూమి చెప్పున వన్ టైం సెటిల్మెంట్ చేయాలని వన్ టైం సెటిల్మెంట్ చేసినంత వరకు ప్రతి నెల జీవన వృద్ధి కింద ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి ఆరు నంబర్దారుడికి ప్రభుత్వాలు చెల్లించాలని సమావేశంలో పేర్కొన్నారు యూనియన్ అధ్యక్షులు ప్రధాన భాస్కర్రావు మాట్లాడుతూ దిల్పాణి భూములు ఇచ్చి నలభై సంవత్సరాలు అయిన ఇప్పటికీ శాశ్వత పరిష్కారం జరగలేదని జరగలేదు కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి నిర్వాసులందరికీ న్యాయం చేయాలని డిమాండ్ చేశారు ఈ నెల ఎనిమిదో తారీఖున స్టీల్ ప్లాంట్ మెయిన్ గేట్ దగ్గర నిరసన నిరసన కార్యక్రమానికి పెద్ద ఎత్తున చేపట్టడం జరిగిందని అన్నారు పోతే ఎనిమిదో తారీఖున మేము కుటుంబ సభ్యులందరితో కూడా గేట్ ముట్టడిస్తాం అక్కడ ఎవరికి ఏం జరిగినా సరే ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యతగా వహించవలసి వస్తుంది అదే విధంగా మరి స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా మేము చెప్పడం జరిగింది ఆయన కూడా మరి మాకు తెలిసినంత విధంగా దీని మీద మాట్లాడుతున్నారని మేము అనుకుంటున్నాం అలాగే ఎంపీ గారు కూడా మేము చెప్పడం చెప్పాం మా సమస్య మీద జిల్లా కలెక్టర్ గారు కూడా మూడు సార్లు స్టీల్ సెక్రటరీ సిఎండి గారితో మాట్లాడినప్పటికీ కూడా ఇక్కడున్న ఉన్న సీఎం డి కానీ స్టీల్ సెక్రీర్లు ఎవరు ఇదే పరిస్థితి కనిపించట్లేదు అందుకనే మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది ఈ నిర్ణయం ఇక్కడతో ఆగదు రెండో తారీఖు నిరసన కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా పిలిచి మా కమిటీ అందరితో కూర్చొని దీని పరిష్కార మార్గం కానీ చేయకపోతే భవిష్యత్ కార్యాచరణ కూడా మళ్ళీ ఒక పది రోజుల్లో ప్రకటించి అవసరమైతే గాజోక్ సెంటర్ లో గానీ కలెక్టర్ ఆఫీసుల దగ్గర కానీ మెయిన్ గేట్ కానీ ఎక్కడ మాకు మరి నిరసన తప్ప వేరే మార్గం లేదు మరి కుటుంబ సభ్యులతో మేము ఆత్మహత్య తప్ప ఇంకా వేరే మార్గం కూడా మాకు కనిపించట్లేదు ఇంత పెద్ద స్టీల్ ప్లాంట్ భూములు ఇచ్చి మేము ఎక్కడికి వెళ్ళి బతకాలి ఎవరిస్తాడు మాకు పని ఈ రోజు నేను ఎక్కడికైనా పనికి వెళ్తానంటే ఎవడు ఇచ్చే పరిస్థితి లేదు ఇప్పుడు నేను అమరావతికి వెళ్తే నాకు పని ఇస్తాడా అక్కడ ఇల్లే ఎవడు నాకు అమరావతి దగ్గరికి వెళ్తే అక్కడున్న రైతులే పోలీ మంది ఉన్నారు అందుకని మేము ప్రభుత్వాలని మేము అని మీరు అనుకోవద్దు మీరు అందరు రైతులకి న్యాయం చేస్తానన్నారు కాబట్టి ఈ రోజు ఇన్నాళ్ళు బట్టి ఈ సమస్యని మీరు ఉంచకుంటా ఖచ్చితంగా దీన్ని ఎక్కడొకక్కడ పరిష్కార మార్గం చూడాలని పరిష్కారం చేయాలని ఖచ్చితంగా నిర్వాసులందరికీ కూడా వన్ టైం సెటిల్మెంట్ ప్రతి ఆరు నెంబర్కి ఒక ఎకరం భూమి మేము అడుగుతున్నాం ఎక్కువ అడగట్లేదు ఏదో మీరు చెప్పిన లెక్కలే పంతొమ్మిది వేల ఏడు వందల ఎకరాలు స్టీల్ ప్లాంట్ కి ఉపయోగించుక ఇంకా ఖాళీగా ఉందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన లెక్కలు ఇవి అందుకని మేము అడుగుతున్నాం ఇరవై ఎనిమిది వేల మంది మేము ఆరు నెంబర్లు ఉన్నాం ఇంకా పదకొండు వేల ఎకరాలు ఇంకా ఖాళీగా ఉంటుంది ఇది మీరు రాష్ట్ర ప్రభుత్వం ఉపయోగించుకోవచ్చు అందుకనే మీరు మా యొక్క ఆరు నంబర్కి ఎకరం భూమి వన్ టైం సెటిల్మెంట్ చేయాలని లేని పక్షంలో మరి రాష్ట్ర ప్రభుత్వం దీనికి మేము ఏం తీసుకున్న నిర్ణయం మా కుటుంబాలు ఎటువంటి అన్యాయం పాలైనా సరే దానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలే బా బాధ్యత వహించవలసి వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ భవిష్యత్తులో మేము ఎనిమిదవ తారీఖు చేసే ధర్నాకి మీ మీడియా మిత్రులు అందరూ కూడా మా సహాయ సహకారాలు అందించాలని అలాగే ప్రజానికి ఇక్కడ ఉన్న నిర్వాసితులు ఇక్కడ ఉన్న కార్మికులతో పాటు ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు అందరూ కూడా ఈ నిరసనలో పాల్గొవాలని స్టీల్ ప్లాంట్ లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులే కాదు స్టీల్ ప్లాంట్ లో పనిచేసిన పర్మనెంట్ కార్మికులు కూడా పాల్గొవాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తూ నేను నాకు ఈ అవకాశం ఇచ్చినట్టే మా కమిటీ సభ్యులకి మీడియా మిత్రులకి ధన్యవాదాలు తెలుసు చాలా తీసుకున్నాను కూడా మా నిర్వాసులు అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఈ వన్ టైం సెటిల్మెంట్ అడగడానికి ముఖ్య కారణం ఏంటంటే మొన్న విశాఖపట్నంలోని సమ్మిట్ జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తామని ఎవరు అన్నారు ఎవరైనా ఏమని అన్నారా అని ప్రశ్నించారు కానీ కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తే ఇవ్వచ్చు కానీ అది స్టీల్ ప్లాంట్కి ఏం ఉపయోగించట్లేదు అది ఉపయోగించక నష్టంగా పోతుంది ఆ నష్టం పోయినప్పుడు ఎప్పటికైనా సరే ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ ప్లాంట్లో అన్నది మా అందరికి తెలిసిన విషయమే కనీసం జగన్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ ఈ కూడ ప్రభుత్వం వచ్చినప్పుడు కానీ ఒక్కసారి కూడానా నోటిఫికేషన్ విడుదల చేయకపోతే చాలా మంది నిర్వాసితులకి వయసులు అయిపోయి రోడ్ల మీద తిరుగుతున్నారు అలాగే ఏదో బతకడానికి ఎలాగ పర్మనెంట్ ఉద్యోగాలు ఇవ్వలేదు కనీసం ఒక ఎంప్లాయ్మెంట్ సీనియారిటీ ప్రకారంగా తీసుకున్న వాళ్ళని కూడా పనికి రాజు తీసేస్తున్నారు ఇంకా ఒక పర్మనెంట్ ఉద్యోగం ఇవ్వక బతుకుతున్న దారి తీసేస్తుంటే మరి ఎలా బతకాలి భూమి ఇచ్చుకున్న తర్వాత ఆ దీని మీదే ఇంకా స్టీల్ పై ప్రైవేట్ కంటే చేస్తారో మిగులు ఉన్న భూమి మూడు లక్షల వాల్యూ చేసి ఖాళీగా ఉన్న భూమిని అమ్మేస్తారో ఏమంటే చెయ్యండి మా నిర్వాహకులకి అందరికీ కూడా వన్ టైం సెటిల్మెంట్ చేసేస్తే మీకు మాకు సంబంధం లేకుండా ఉంటుందనేసి ఈ మీడియా మిత్రుల ద్వారా తెరుగుపరుస్తున్నాం మీరు ఓటు వేయించుకొని వచ్చినప్పుడు ఇంటింటికి తిరిగి ఎలాగైతే ఓటు వేయించుకుంటున్నారో ఎవరైనా మినిస్టర్ వస్తున్నప్పుడు మా బాధలు చెప్దామని మినిస్టర్ దగ్గరికి వెళ్తుంటే ఈ పోలీస్ శాఖ వారు మమ్మల్ని ఒక నెక్స్ట్ అయితే కదా ఒక గుర్తించి మమ్మల్ని అసలు కలవడానికి తల్లి ప్రతి పోలీస్ స్టేషన్ మమ్మల్ని పెడుతున్నారు ఫోన్ పెట్టినాడు కేసులు పెడుతున్నారా కేసు పెడితే ఏదో కోర్టుకి వెళ్ళి మాకు అన్యాయం జరిగిందండి మాకు ఇలా న్యాయం చేసి అని అడగడానికి కూడా కాదు ఆ మినిస్టర్ గారు ఆ సీఎం నుంచి వెళ్ళిపోయే వరకు మమ్మల్ని టేస్ట్ లో ఉంచుతున్నారు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంటికి పంపించేస్తున్నారు ఈ విషయాన్ని మీ అందరికీ ఎందుకు చెప్తున్నాం అంటే ఇది పబ్లిసిటీ చెయ్యాలి రేపు ఎండో తారీఖుని మెయిన్ దగ్గర చేసే ధర్నాకి అరవై నాలుగు గ్రామాలకు సంబంధించిన నిరుద్యోగులు అందరూ కూడా ఫ్యామిలీలతో కలిసి వచ్చి మనం ఇంకా ఎంత ఉన్నామా ఉన్నావా అనిపించుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి తెలిసేటట్టు ప్రతి ఒక్కరు తల్లి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పత్రికా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటారు అవుతుంది కనుక జీవన వృత్తిని ఇవ్వాలి ఆ విధంగా అలాగే కొందరికి కొన్ని భూమి సకాలంలో ఆ ఫ్యాక్టరీ నిర్మాణం చేయకపోతే ఆ తిరిగి ఆ భూములు ఇచ్చేయాలని చెప్పేసి రెండు వేలు రెండు వేల పదమూడు కేంద్ర ప్రభుత్వం చట్టం తీసుకొచ్చింది ఆర్ అండ్ ఆర్ చట్టాన్ని ఆ చట్టాన్ని అనుసరిస్తూ ఎస్ఎస్ లో భూములు పోయినటువంటి రైతులకు అనేక సందర్భాల్లో అనేక స్టేట్ గవర్నమెంట్లు తిరిగి ఇవ్వడం జరిగింది ఫ్యాక్టరీ నిర్మాణం జరగలేని సందర్భంలో అలాగే మా దగ్గర తీసుకున్న భూములు కూడా స్టీల్ ప్లాంట్ నిర్మాణం చేయకుండా ఖాళీగా ఉంది ఆ చట్టాన్ని అనుసరిస్తూ మాకు కూడా తిరిగి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం ఈ ఈ చట్టం ఎక్కడ చెప్తుందంటే ఆర్టికల్ ఫోర్టీన్ సమానత్వ హక్కు ఇది ప్రాథమిక హక్కుల్లో భాగమే ఈ రోజు ముఖ్యంగా మీ పాలకులకు చెప్తున్నది ఏంటంటే మీరు రాజ్యాంగబద్ధంగా ప్రజల ఓట్లతో ఎన్నికైనటువంటి వాళ్ళు కనుక రాజ్యాంగాన్ని ముఖ్యంగా ముఖ్యంగా గౌరవించి మీరు పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది ఇంకొకటి ఏంటంటే సమానత్మ హక్కు ప్రజలందరూ సమానం అని చెప్తున్నారు కనుక ఎక్కడ నిర్వాసితులు అయినటువంటి వాళ్ళకు భూములు పంచారు అదే విధంగా మా నిర్వాసంతో కూడా పెంచాలి అప్పుడే సమానత్మక హక్కులు మీరు గౌరవిస్తున్నట్టు ఉంటుంది అనమాట ఖచ్చితంగా మీరు రాజ్యాంగమే ప్రమాణం చేశారు కాబట్టి రాజ్యాంగాన్ని అమలు చేయాలని మేము తెలియజేస్తున్నాం నేను అడుగుతున్న భూమి కూడా ఏ ఇచ్చింది కాదు మా దగ్గర తీసుకున్నదే మేము కనుక మా భూమి మాకు ఇవ్వాలని మరి ప్రజలు కూడా ఏదైతే ఎనిమిదో తారీఖున మనం నిర్వహిస్తున్నామో డిసెంబర్ ఎనిమిదిని ఆ కార్యక్రమానికి ప్రజలు కూడా వేలాదిగా తరలి వచ్చి ఈ ప్రభుత్వానికి కళ్ళు తెరిపించాలి అలాగే ఈ మేనేజ్మెంట్ కూడా కళ్ళు తెరిపిస్తూనే కానీ మన నిర్వాసితులకు న్యాయం జరగదని అయితే ఈ సందర్భంగా ప్రధాని కానీ కూడా మేము పిలుపునిస్తున్నాం మరి ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి